బాదం డ్రింక్ మిక్స్ ఇంట్లో ఉంటే చాలు, అనుకోని అతిథులు వచ్చినా కూడా వాళ్ళకి కావాలంటే చల్లగా అయినా వేడిగా అయినా ఎలా కావాలంటే అలా బాదం పాలు సర్వ్ చేసుకోవచ్చు. Hi friends, welcome to our channel Simple and Delicious by Cherukuri. మాకు లండన్లో పాలు ఇలా టిన్స్ అవైలబుల్ ఉంటాయి. మనకు కావాల్సిన క్వాంటిటీని బట్టి తెచ్చుకోవచ్చు. నేను 1 litre British whole milk use చేసుకుంటున్నాను. మీరు మీకు కావాల్సిన క్వాంటిటీని బట్టి ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందుగా మిల్క్ని బాయిల్ చేసుకోవటానికి ఒక ప్యాన్ తీసుకొని మిల్క్ని ఆ ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో స్టవ్ ఆన్ చేసుకొని పాలుని మిక్స్ చేసుకుంటూ బాయిల్ చేసుకోవాలి. ఈలోపు మనం మన దగ్గర ఉన్న బాదం డ్రింక్ మిక్స్ని ఓపెన్ చేసుకొని ఒక చిన్న బౌల్లోకి మనకు కావాల్సిన క్వాంటిటీ బాదం మిక్స్ని యాడ్ చేసుకోవాలి. నేను 1 లీటర్ మిల్క్కి 3 స్పూన్స్ బాదం మిక్స్ని యూజ్ చేసుకుంటున్నాను. పాలల్లో ఈ బాదం మిక్స్ని డైరెక్ట్గా యాడ్ చేసుకుంటే లంప్స్ ఫామ్ అవుతుంది కాబట్టి బాదం మిక్స్ని ఇలానే యాడ్ చేసుకోవాలి. 5 to 6 మినిట్స్లో మనకి మిల్క్ కంప్లీట్గా బాయిల్ అవుతాయి. మధ్య మధ్యలో మిక్స్ చేసుకోవాలి, లేకపోతే అడిగంటి మిల్క్ టేస్ట్ మారిపోతాయి. చూడండి, పాలు ఇలా పొంగు వస్తున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టుకోవాలి. మిల్క్ని హీట్ చేసుకుంటే థిన్ లేయర్ ఫామ్ అవుతుంది కాబట్టి ఆ లేయర్ని తీసేసి ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మనం బాదం మిక్స్ని వేసుకున్న బౌల్లోకి కొంచెం కొంచెం పాలు యాడ్ చేసి లంప్స్ లేకుండా మిక్స్ చేసుకొని బిగ్ క్వాంటిటీ ఆఫ్ మిల్క్లోకి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బాదం మిక్స్లో బాదం పప్పు, జీడిపప్పు, సాఫ్రాన్ అన్నీ ఉంటాయి కాబట్టి మనం సపరేట్గా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ బాదం డ్రింక్ మిక్స్లో ఆల్రెడీ షుగర్ ఉంటుంది కాబట్టి సపరేట్గా షుగర్ కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఈ పొడిని ఇలా మిక్స్ చేసుకొని పాలల్లో మిక్స్ చేసుకోవటమే. చూడండి, మనం మిక్స్ చేసేటప్పుడే మనకు బాదం పప్పు, జీడిపప్పు పలుకులు కనిపిస్తున్నాయి. మిల్క్ని వేరే ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం మిక్స్ చేసుకున్న Badam Milk మిక్స్ని యాడ్ చేసుకోవాలి. ఒకసారి కంప్లీట్గా మిక్స్ చేసుకుంటే Badam Milk రెడీ. మరీ ఎక్కువ బాదం మిక్స్ యాడ్ చేసుకుంటే పాలు చాలా స్వీట్గా ఉంటాయి కాబట్టి 1 లీటర్ మిల్క్కి 3 స్పూన్స్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. బాదం పాలు వేడిగా సర్వ్ చేసుకోవాలంటే ఇలా డైరెక్ట్గా సర్వ్ చేసుకోవచ్చు. చల్లగా ఈవినింగ్ టైం సర్వ్ చేసుకోవాలి అనుకుంటే 1 అవర్ రిఫ్రిజిరేటర్లో పెట్టుకొని గ్లాస్లో ట్రాన్స్ఫర్ చేసి సర్వ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. ఈ బాదం డ్రింక్ మిక్స్ ఇంట్లో ఉంటే చాలు, ఎప్పుడు కావాలంటే అప్పుడు స్ట్రీట్ స్టైల్ బాదం పాలు మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని వేడిగా అయినా చల్లగా అయినా సర్వ్ చేసుకోవచ్చు. బర్త్డే పార్టీ ఆర్ ఎనీ ఫంక్షన్కి అయినా సరే ఈ బాదం పాలని welcome డ్రింక్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఇన్స్టెంట్ బాదం పాలు చల్లగా వేడిగా ఎంత ఈజీగా సర్వ్ చేసుకోవచ్చో మీరు కూడా ట్రై చేసి మీ ఒపీనియన్ కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. Thank you for watching. Like and subscribe our channel for more simple and delicious recipes.